పరిశుద్ధాత్మని శక్తి నేను అంటబోతున్నది. కొన్ని దురాత్మ దుర్గములు కూలిపోబోతున్నాయి. రెండు చేతులు ఎత్తుదాం, రెండు చేతులు ఎత్తుదాం. యేసు క్రీస్తు శక్తి, యేసు క్రీస్తు యొక్క శక్తిని పొందబోతున్నా. దురాత్మలు కూలును గాక, దురాత్మలు కూలును గాక, దయ్యపు శక్తులు బయటకు వచ్చును గాక, దయ్యపు శక్తులు బయటకు వచ్చును గాక, దయ్యపు శక్తులని బయటకు వచ్చును గాక. దయ్యాలు బయటకు రావాలి. చేతబడి చెల్లంగి భానుమతి విద్యలు యేసు క్రీస్తునామములో బయటకు రావాలి. యేసు నామములో బయటకు రావాలి. యేసు నామములో బయటకు రావాలి. యేసు నామములో బయటకు రమ్మని ఆజ్ఞాపిస్తుంటున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. దయ్యాలు పడిపోతున్నాయి, దయ్యాలు పడిపోతున్నాయి. చేతులు ఎత్తుదాం, దయ్యాలు పడిపోతున్నాయి, చేతులు ఎత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చెల్లంగి క్రియలు చేసి దురాత్మలన్నీ కూలిపోబోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దివ్య, నీ వెనుక నీ ముంగటున్న లతమ్మను పట్టుకోమ్మా. దుబ్బాక నుంచి వచ్చిన లతమ్మ, నీ నీ ఒంట్లో నుంచి చెడ్డ దయ్యాలు వెళ్ళిపోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రణయ్ని పట్టుకున్నాను, దుబ్బాక నుంచి వచ్చిన ప్రణయ్ని. ఆయన లోపల నుండి దయ్యాలు కూలిపోతున్నాడు, ఆయన కింద పడిపోతున్నాడు. హల్లెలూయా. యేసు నామములో దురాత్మలని కూలునుగాక, కూలునుగాక యేసు నామములో. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు నీకు సమీపిస్తున్నాడు. కార్యాలు జరగబోతున్నాయి, కార్యాలు జరగబోతున్నాయి. మరలా దేవుడు నిన్ను కట్టబోతున్నాడు, మరలా దేవుడు నిన్ను కట్టబోతున్నాడు. నానా, నువ్వు అభిషేకించబడుతున్నావు తల్లి, సహోదరుడు సహోదరి అభిషేకించబడుతున్నావు ఈ మధ్యాహ్న కాల సమయంలో. రెండు చేతులు నువ్వెత్తుతా ఉంటే అగ్ని కమ్మరించబడుతున్నాయి నీ మీద. సాక్ష్యాలకు సమయం నాన్న. సాక్ష్యాలు చెప్పేవారు ఊరు పేరు చెప్పి సాక్ష్యాలు చెప్పాలని ప్రభుడని మనం చూస్తున్నాను.
నాకు ఈ చేతు బాగా గుంజుతుండే, సంవత్సరం అవుతుంది బాగా, అసలు నిద్రనే పట్టకపోతుండే. మొన్న సండే రోజు ఇక్కడికి వచ్చి అయ్యగారితో ప్రేయర్ చేయించిన. అయితే అయ్యగారు నా చేతిని పట్టుకొని ఇట్లా ప్రేయర్ చేసిండు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అస్సలే పెయిన్ అన్నదే లేదు.
ఎన్నేళ్ళ నుంచి ఉంది నాన్న నీకు ఆ నొప్పి?
సంవత్సరం నుంచి ఉండే సార్.
సంవత్సరం నుంచి నొప్పి. మందులు వాడినావు నాన్న?
మందులు వాడినా చూయించుకున్నా అయినా తక్కువ లేదు అసలు. మొన్న సండే రోజు మీరు ప్రేయర్ చేసినప్పుడు అయ్యగారు అప్పటి నుండి నొప్పి రాలేదు అసలు.
నొప్పులు రాలే నీకు, దేవుడు స్వస్థత ఇచ్చినాడు.
దేవుడు స్వస్థత ఇచ్చిండు. మరి అందుని బట్టి దేవుడికి వందనాలు.
ఏం పేరు నాన్న మీ పేరు? స్వరూప గారిని దేవుడు దర్శించినాడట. చూడండి ప్రియులరా, పోయిన సండే వచ్చినది. రాగానే ఆమె చేతికు సంవత్సరం చున్న నొప్పి అట, ఎడమ చేతు. ఆమె చేతి పట్టుకుంటే ప్రార్థన చేయగానే నొప్పి కంప్లీట్ తొలగిపోయిందట. దేవునికి స్తోత్రం చెప్దాం, చప్పట్లు కూడా కనపడదాం. హల్లెలూయా.
సాక్ష్యం ఏంటంటే, నేను నాలుగైదు నెలల నాడు అంటే పండుగ కాకుండా ముందు వచ్చిన, క్రిస్మస్ పండుగ కాకుండా ముందు ఒకసారి వచ్చిన ఇక్కడికి. అయితే అప్పుడు నాకు నేను బాగాలేక ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు అయ్యగారు ప్రార్థన చేసిండు. నేను ఆరాధనలోనే నేను రెండు మూడు సార్లు పడిపోయినా. అసలు నాకు ఎంత ఇట్లా పా ఇట్లా ఎక్కడ తిరిగినా నాకు అసలు నయమైపోలేదు. హాస్పిటల్ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు పసిరికలు ఏదో ఒకటి ఏదో ఒకటి అని చెప్పినారు, కానీ అసలు జ్వరం తగ్గులేదు, ఏం తగ్గులేదు. ఇక్కడికి వస్తే నాకు తగ్గిపోయింది, జ్వరం తగ్గిపోయింది, నాకు హుషారైంది పానము.
దేవుని నామానికి వందనాలు, ఆత్మీయ తల్లిదండ్రులకు వందనాలు సమయం ఇచ్చినందుకు మీ అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమని అంటే, స్తుతి ఆరాధనలో ఒక మంట చే మంట నన్ను తాకింది. మళ్ళా రెండు ఇట్లా పక్కన ఇటు పక్కన ఇటు పక్కన దేవదూతల్లాగా పైకి కిందికి ఇట్లా వెళ్ళడం నేను చూసి నాకు కనిపించింది. మళ్ళా ఇంకా సాక్ష్యం ఏమనగా అంటే, ఒక మంట ఈ మందిరం అంతా ఇట్లా తిరుగుతూ ఉంది. అక్కడ నేను నిల్చున్న కాడ నన్ను ఇట్లా చుట్టూగా ఇట్లా తిరుగుతూ ఉంది, నాకు ఒక దర్శనంగా అనిపించింది. ఒక మంచు ఒక మంచుతోని ఒక తెల్లని పొగ అందరి మీద ఇట్లా కప్పడము దేవుడు నాకు ఈ దర్శనం చూపించినాడు. మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏమనగంటే, మా నాన్నకి కాళ్ళు చేతులు బాగా ఉబ్బి బాగా అసలు బా అసలు వాష్రూమ్ కూడా వెళ్ళలేడు, ఒక రెండు వారాలు అవుతుందట. కానీ నిన్న అయ్యగారు ప్రార్థన చేసినాక వెంటనే వామిటింగ్స్ మోషన్స్ ఇట్లా అయ్యి కాలు వేయడానికి కూడా ఓపిక లేదు. అట్లాంటిది ఇప్పుడు నడుస్తున్నాడు, మంచిగా అయినాడు. వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు. మా నాన్నకి హాస్పిటల్కి కూడా వెళ్ళలే, నిన్న మొత్తం అసలు కొంతసేపు శ్వాస కూడా లేదు, ఏమి లేదు. చాలాసేపు కొట్టినాము, అప్పుడు లేచినాడు. భయమైంది, కానీ దేవుడు స్వస్థపరిచినాడు.
చూడండి ప్రియులారా, దేవుడు ఆమెతో మాట్లాడేట. అగ్ని చుట్టూ తిరుగుతుందట, మంట కనబడదట, ఒక మేఘము తెల్లగా చంద్ర మీద కప్పబడుతున్నదట.
వాళ్ళ నాన్న చ వాళ్ళ నాన్న చనిపోతాడని అనుకున్నారు. అంత బాగా ఉబ్బిపోయిండు ఆయన. ఒక రెండు వారాలు కూడా మోషన్స్ మూత్రం బంద్ అయినాక ఎట్లుంటాడు నాన్న మనిషి? రెండు వారాల నుంచి అట్లా ఉంటున్న వ్యక్తి ఎక్కడ ముట్టినా అక్కడ ఇట్లా దిగుడే మెత్తగా. ఆమె నాకు నిన్న ఫోన్ చేసింది, నాన్న నువ్వు ఫోన్ చేసినావు కానీ నీళ్ళు తీసుకోరా నాన్న, అయ్యా అన్నీ బంద్ అయినాయట అని అంటే, నువ్వు నీళ్ళు తీసుకో నాన్న అంటే నీళ్ళకు ప్రార్థన చేసిన నీళ్ళకు ప్రార్థన చేసిన వెంటనే మోషన్స్ మూత్రం ఫ్రీ అయితే నన్ను తీసుకుని నువ్వు చెప్తానని చెప్పి ప్రార్థన చేయగానే పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యం చేసిండు. ఆ నీళ్లు తాగగానే, ప్రార్థన చేసిన నీళ్ళు తాగగానే మూత్రము మోషన్స్ ఫ్రీ అయిపోయినట, ఆయన నడుస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు. నీ వాక్యము నాయన విత్తుచుండగా వినగల చెవులను గ్రహించే మనసును నాకును మాకును తండ్రి అనుగ్రహించి దీవించి నడిపించమని యేసయ్య నామములో అడుగుచున్నాం ప్రియ తండ్రి, ఆమేన్. లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదో వచనము చదవాలని ప్రభువు మనవి చేస్తున్నాను.
యూదయ దేశపు రాజైన
యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యాను యాజకుడుండెను.
హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యాను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే,
అతని భార్య అక్కో అహరోను కుమార్తెలో ఒకతే, ఆమె పేరు ఎలిసబెతు.
ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
యా వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన, జాగ్రత్తగా వినాలి, వీరిద్దరు ఏం చేసేవారట? వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి.
నీతిమంతులై ఉండిరి.
దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, వీరిద్దరట ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా దేవుని కనబడుతున్నారట. ఎట్లా కనబడుతున్నారట నాన్న? నిరపరాధులుగా కనబడుతున్నారట ఈ భార్యాభర్తలు. హల్లెలూయా. చూడండి, నిరపరాధులుగా కనబడుతున్నారట ఇద్దరు భార్యాభర్తలు. కానీ చూడండి ప్రియులారా, దేవుని సన్నిధిలో చాలా భయం భక్తి కలిగి, దేవుని సన్నిధిలో బాగా భయము కలిగి భక్తి కలిగి ముందుకు సాగుతున్నారు, సాగుతున్నారు, సాగుతున్నారు. చూడండి, ఆ సాగుతున్న సమయంలో వాళ్ళట చూడండి, వారికి ఏం లేదట, కొదువగా కొదువ ఏదున్నదట? గర్భఫలము లేదట. చదువు నాన్న, కింది వచ్చిన మేడ వచ్చిన.
ఎలిజబెతు గొడ్రాలైన గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి.
చూడండి ప్రియులారా, ఏం లేదట నాన్న. ఎలిసబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. దేవునికి స్తోత్రం చెప్దామా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిరపరాధులుగా కనబడుతున్నారు.
దేవుని సన్నిధిలో ఏ పాపము చేయలేదు, దేవుని సన్నిధిలో ఎవరికి అన్యాయం చేయలేదు, దేవుని సన్నిధిలో ఎవరికి పొరపాటు కూడా చేయలేదు. కానీ ఈ కష్టం వారికి వచ్చేసింది నాన్న. నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నిరపరాధులుగా నువ్వు కనబడుతున్నప్పుడు, నీతిమంతులుగా నువ్వు దేవుని దృష్టికి కనబడుతున్నప్పుడు, భలే నీ మీద అనేకమైన ఇబ్బందులు ఇరుకులు రాని, భలే మరణ పోరాటం నేను సంభవించని, భలే భయంకరమైన వ్యతిరేకత నీ మీద అలల వలె కొట్టుతున్నను సరే, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు అదే నిరపరాధిగా దేవునికి నీతిమంతులుగా నువ్వు ఎప్పుడైతే నడవడం ప్రారంభిస్తావో, ఒక రోజంటూ ప్రవాహం ప్రవాహం వల్ల దేవుని శక్తి దిగబోతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, దేవుని యొక్క శక్తి చూడు. ఎనిమిదవ వచనంలో చూస్తే జెకర్యా తన ఆ తరగతి చొప్పున క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా, యాజక మర్యా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ఆ ఆంతు వచ్చెను, ఆ
క్రమము చొప్పున యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోనికి వెళ్ళి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడి వైపున
ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూప వేదిక కుడి వైపున నిలిచి అతనికి కనబడగా.
అతనికి
దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నన్ను ఎవరు చూడట్లేదే, నా బాధ ఎవరికి తెలియట్లేదే అని నువ్వు ఒంటరిగా కుమిలిపోయి ఏడుస్తూ ఉన్నావేమో. ఈ రోగం నాలో నుండి వెళ్ళిపోవట్లేదు, క్యాన్సర్ గడ్డ నాలో నుండి వెళ్ళిపోవట్లేదు, ఈ బాధ నాలో నుండి వెళ్ళిపోవట్లేదని బాధపడుతూ ఏడుస్తున్నావేమో. శుభవార్త దేవుడు, హల్లెలూయా, నీవు నడుచు మార్గములో దేవుని కృప తోడై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు నాన్న, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో దేవుడు అంటాడు, నాన్న నేను విడువను ఎడబాయను అని అంటాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది వచనం చూస్తే, నీకు నేను ఆజ్ఞాపించి ఉన్నాను, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, నువ్వు భయపడకు, దిగులు పడకు, జడియకుము, నువ్వు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, దావీదుకు భయంకరమైన శ్రమ వచ్చేసింది. ఒకటి సమూయేలు ముప్పై అధ్యాయము ఆరో వచనం చదువు నాన్న.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు దిక్ ముక్ బాగా నట అందరూ హింసించారట. దావీదు ఏబట్టే మాకు ఈ శ్రమ వచ్చింది, దావీదు ఏబట్టే మా పిల్లలు చచ్చిపోయారు, దావీదు ఏబట్టే మా కుటుంబాలు నాశనం అయిపోయినని లోకమంతా అందరూ ఆయనను ద్వేషిస్తున్నారట, హింసిస్తున్నారట. అప్పుడు దావీదు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకున్నారంటే, ఆ దావీదు మిక్కిలి దుఃఖము పడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరిని బట్టి ప్రాణము విసికినందున వాళ్ళు రాళ్ళు రువ్వి దావీదును చంపుదమని రెండని వారు చెప్పు చెప్పుకునగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు.
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా. ఎవరిని బట్టి నాన్న ధైర్యం తెచ్చుకున్నాడట? తన దేవుడైన యెహోవాను బట్టి. ఏమంటున్నానా? తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. వీళ్ళు ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నానా? ఎలిసబెత్ జెకర్యా పిల్లలు లేరు, జెకర్యాకు పిల్లలు లేరు, ఎలిజబెత్కు పిల్లలు లేరు, గొడ్రాలు అయిపోయింది, సమయం అంతా అయిపోయింది, శరీరం అంతా ఊడిగిపోతున్నది. ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నారంటే తన దేవుడైన యెహోవాను బట్టి. హల్లెలూయా. చదువు నాన్న యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడియకుము.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండునుగాక.
నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును.
హల్లెలూయా. వింటున్న మీ అందరికీ దేవుని కృప తోడయుండునుగాక. హల్లెలూయా. ఆమేన్ చెప్పాలన్నా హల్లెలూయా. దేవుని కృప మీకు తోడయుండునుగాక. వాక్యం వింటున్న నీవు, యూట్యూబ్లో ఉంటున్న నీకు దేవుని కృప తోడయుండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనము.
జెకర్యా అతని చూచి
జెకర్యా జెకర్యా అతనిని చూసి తొందరపడి భయపడిన వాడాయను.
తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అప్పుడు అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదు అంటున్నాడు.
నీ భార్య అయిన ఎలిసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పంతొమ్మిది వచనం చూడండి నన్ను ఒకసారి.
దూత, నేను దేవుని సమ్ముఖమందు నిలుచు నిలుచు గాబ్రియేలును నీతో మాటలాడుటకును ఈ సువార్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని.
దూత, నేను దేవుని సమ్ముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానము నీకు తెలుపుటకును తా పంపబడితిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఏమంటుందో, సర్వోన్నతమైన స్థలములో ఉన్నటువంటి దూత అది, దేవుని దగ్గర ఉన్నటువంటి దూత అది. ఆయనను చూస్తున్నారు నాన్న. దేవుడు మనల్ని పరీక్షిస్తుంటాడు నాన్న. మన విధేయతను బట్టి, మన వినయమును బట్టి, దేవునికి భయపడుటను బట్టి, దేవుడు మనల్ని చూసిందాన్ని బట్టి ఆయన చూసి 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 తగిన సమయమున ఆ యొక్క జెకర్యాను దేవుని దూత దర్శిస్తున్నది. ఏమంటున్నా, నేను దేవుని దగ్గర దేవుని సమ్ముఖమందు నిలుచు గాబ్రియేలును అంటున్నది. ఎంత గొప్ప మాట, హల్లెలూయా. దేవుని దగ్గర నిలుచు గాబ్రియేలు దూతను నేను నీ యొక్క రోగాన్ని తీసివేయబోతున్నాను, నీ వ్యాధిని నేను తీసివేయబోతున్నాను, నీ భర్తను నేను మార్చబోతున్నాను, నీ భార్య నేను మార్చబోతున్నాను, నీకు జాబు కలగబోతున్నది, నీ గర్భఫలం కలగబోతున్నది, నీ కుటుంబాన్ని కట్టబోతున్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాన్ని చెప్పడానికే సర్వోన్నతమైన స్థలములో నుండి గాబ్రియేలు దూత జెకర్యా దగ్గర తిరిగి వచ్చి అంటున్నది, నీకు ఈ శుభ ఈ సువార్తమానము ఈ సువార్తమానం నీకు తెలియజేయుటకు నేను పంపబడ్డా బిడ్డ.
ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కుటుంబం కట్టబడుతుందని ఎవరు అనుకోవట్లేదు నాన్న, కానీ నీ కుటుంబం కట్టబడబోతున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దాం. నీ కుటుంబం కట్టబడదని అనుకుంటున్నారు నాన్న, నీ కుటుంబం విడిపోయిందని అనుకుంటున్నారు నాన్న. శుభవార్త, నీ కుటుంబం మరలా కట్టబడబోతున్నది. హల్లెలూయా. నీ భర్త మారబోతున్నాడు. హల్లెలూయా. నీ భార్య మారబోతున్నది. హల్లెలూయా. నీ గర్భం తెరవబడబోతున్నది. హల్లెలూయా. నీ గొడ్డుతనం కొట్టివేయబడబోతున్నది. హల్లెలూయా. నీ అప్పు, లేమి, కరువు, దరిద్రత, అకాల మరణాలన్నీ ఈ రోజు యేసు నామములో కూలిపోబోతున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు యూట్యూబ్ చూస్తున్నా పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వింటుండగానే అద్భుతం చేయబోతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. నీ దేవుడు సర్వశక్తి గల దేవుడు. శరీరం అంతా ఊడిగిపోతున్నది నాన్న, ఆ శరీరం అంతా ఊడిగిపోతున్నది. అప్పుడు వచ్చి అంటున్నాడు, సువార్తమానం తీసుకుని వచ్చినాను. ఏం సువార్తమానము? నీ కొడుకు పుడతాడు బిడ్డ, నీ కొడుకు పేరు యోహాను అని పేరు పెట్టు బిడ్డ అంటున్నాడు. ఆశ్చర్యము, ఇది ఎలా సాధ్యమవుతుంది అని అంటే, ఎలా సాధ్యమైనదంటే, నువ్వు ఇటు నమ్ముతలేవు కదా బిడ్డ, నీ నోరు మూయబడుతుంది అన్నాడు దూత. వెంటనే నోరు మూయబడ్డది. చూడండి ప్రియులారా, నిజంగానే ఎలిసబెతు గర్భవతి అయింది, కుమారుడు పుట్టినాడు. ఆ కుమారునికి ఏం పేరు పెట్టాలని అంటున్నారు. ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలి, ఏం పేరు పెట్టాలని అందరు బంధువులు అంటుంటే, చూడండి దేవుని యొక్క వాక్యం చెలవిస్తుంది ప్రియులారా. అరవై వచనము, లూకాసువార్త మొదటి అధ్యాయము అరవై వచనం చదవాలి నాన్న.
తల్లి, అలాగన అలాగు వద్దు, వానికి యోహానను పేరు పెట్టవలెనని చెప్పెను.
అలాగ వద్దు, యోహాను అని పేరు పెట్టు. చూడండి, దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ జెకర్యా అనే వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే దేవుని దూత మాట స్వరం విన్నాడో అప్పుడే నోరు మూయబడ్డది. భార్యకు తెలవదు యోహాను అని పేరు పెట్టాలని, ఎలిజబెత్కు తెలవనే తెలవదని చెప్పుకోలే, ఆయన మాటలు రాలే. కానీ ఆమె అంటున్నది పరిశుద్ధాత్మతో నిండుకొని ఇతనికి యోహాను అని పేరు పెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నా సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో సనుక్కోకుండా నువ్వు ఎప్పుడైతే నిరపరాధిగా నీతిమంతుడిగా దేవుని దృష్టికి ముందుగా కొనసాగుతున్నావో, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో నుండి తప్పించిన దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో నుండి రక్షించిన దేవుడు ఈ వీడియో చూస్తుండగానే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను లేపబోతున్నాడు మహిమతో. హల్లెలూయా. నిన్ను లేపబోతున్నాడు అభిషేకంతో. హల్లెలూయా. సర్వశక్తి గల దేవుడు అంటున్నాడు, భయపడకు, నీకు నేను తోడై ఉన్నాను, నీకు నేను నేను తోడై ఉన్నాను. కాలిపో జ్వాలల మధ్య నడిచినను కాలిపో జ్వాల నిన్ను కాల్సో బిడ్డ, ఎందుకంటే నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను. జెకర్యా దగ్గరికి ఎందుకు వెళ్ళినా అతడు?
అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతనిని తప్పించేదను. తొంభై ఒకటి కీర్తన పద్నాలుగు వచ్చిన పదిహేను వచ్చిన పదహారు వచ్చిన చదవాలని ప్రభుడు మనం చేస్తున్నాను. తొంభై ఒకటి కీర్తన పద్నాలుగు వచ్చిన పదిహేను వచ్చిన పదహారు వచ్చిన. తొంభై ఒకటి కీర్తన.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు, నేను అతని తప్పించేదను.
అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను.
అతడు నా నామం ఎరిగినవాడు,
అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను.
నేను అతని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను.
అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
అతని విడిపించి అతని గొప్ప చేసేదను.
దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచి నా రక్షణ అతనికి చూపించదును అంటున్నాడు.
నా రక్షణ అతనికి చూపించేదను.
దేవునికి స్తోత్రం చెప్దామా? రెండు చేతులు హల్లెలూయా. నువ్వు ఆయనను ప్రేమిస్తున్నావు బిడ్డ, ఆయనను ప్రేమిస్తున్నావు గనక నిన్ను తప్పించబోతున్నాడు. హల్లెలూయా. ఆయనను ప్రేమిస్తున్నావు గనక నీ రోగము నుండి నిన్ను తప్పించబోతున్నాడు. హల్లెలూయా. నీ బాధ నుండి దేవుడు తప్పించబోతున్నాడు నిన్ను. హల్లెలూయా. నీ లేమి నుండి నిన్ను తప్పించబోతున్నాడు. హల్లెలూయా. జెకర్యా అయిపోయింది గుడ్డుతనం అనుకున్నారు, కానీ ఏమని రాస్తున్నాడు తెలుసా? చదవండి నాన్న, ము అరవై మూడు వచనం ఒకసారి.
అతడు
యా లూకా సువార్త మొదటి అధ్యాయము అరవై మూడు వచనం.
అతడు వ్రాత పలక తెమ్మని
అతడు రాత పలక తెమ్మని వాని పేరు యోహానని రాసెను.
వాని పేరు యోహానని వ్రాసెను. అందుకు వారందరూ వారందరూ ఆశ్చర్యపడిరి.
అందుకు వారు వారందరూ ఆశ్చర్యపడిరి.
వెంటనే అతని నోరు తెరవబడి
వెంటనే అతని నోరు తెరవబడెను, నాల్క సడలి ఆ దేవుని స్తుతించుచు మాటలాడసాగెను.
నాలుక సడలి అతడు దేవుని స్తుతించుచు మాటలాడసాగెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, నా రాతి పలక తెమ్మన్నాడు, మాట రావనుకున్నాడు ఆ జెకర్యా మాట రావనుకున్నాడు. పో కొడుకు పుట్టేదాకా నువ్వు మాట్లాడో బిడ్డ అన్నాడు దేవత, మాట్లాడలే. ఆ కొడుకు పేరు పెట్టేటప్పుడు ఏమంటున్నాడు అంటే, రాతి చేతి రాయంగానే అతని నాలుక సడలి యోహానని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కార్యాలు చేస్తే ఆశ్చర్యకరంగా ఉంటాయి నాన్న. దేవుడు కార్యాలు చేస్తే ఆశ్చర్యకరంగా, బా భయంకరమైన ఆశ్చర్యకరంగా ఉంటాయి నాన్న. ప్రియులారా, నేను చూస్తున్నది ఎవరో కాదు నాన్న, నేను బలపరుస్తున్నది ఎవరో కాదు నాన్న. ఈ రోజు నుంచి ఇందులో కొందరు దేవుని దూత, దేవుని స్వరం వినబోతున్నారు. హల్లెలూయా. నీకు బిడ్డ పెళ్లి జరుగుతలేదని నువ్వు చింతిస్తున్నావు నాన్న. నీ బిడ్డ పెళ్లి అనేకులు ఎదుట, కనీసం అరవై మంది పాస్టర్ ఎదుట జరగబోతున్నది నీ బిడ్డ పెళ్లి. హల్లెలూయా. ఘనంగా జరగబోతున్నా నాన్న. దేవుడు చూపించింది నెరవేరుతుంది అంతే. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మనల్ని బలపరుస్తాడంటే దేవుని మీద నిరీక్షణ కలిగి ఎప్పుడైతే నిరపరాధులుగా నీతిమంతులుగా దేవుని దృష్టిలో నడుస్తుంటామో, మనుషులకు మనము మనుషులకు అన్యాయంగా కనబడుతుండొచ్చు, కానీ ఎప్పుడైతే దేవుని దృష్టికి నీతిమంతులుగా నిరపరాధులుగా కనబడుతుంటావో దేవుని అసాధారణమైన శక్తి మన మీద పొయ్యబడుతూనే ఉంటుంది. హల్లెలూయా. మన మన తల మీద కుమ్మరించబడుతూనే ఉంటుంది. ఏదైతే అసాధ్యమైనదో, ఏదైతే జరగనిదో అది జరుగుతుంది. హల్లెలూయా, జరుగుతుంది.
డాక్టర్ రిపోర్ట్ను తారుమారు చేయగలదు. డాక్టర్ రిపోర్ట్ అంత తారుమారు చేయగలదు. నువ్వు ఇంత పెద్ద బిల్డింగ్ కడతావు, ఇంత పెద్ద గొప్ప బిడ్డవవుతావు అంటే ఎవరు నమ్మరు నాన్న. కానీ దేవుడు నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గనక ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడైతే మనం నిరపరాధులు కనబడటకు ప్రయత్నం చేయాలి.